అమరన్న గారి నాయకత్వం!
ప్రభాకర్.
ఆ దృశ్యాలు మన జీవితంలో మర్చిపోలేము. అంత అద్భుతంగా, మనోహరంగా ఉన్నాయి. ఈనాడు మన మన ప్రియతమ నాయకుడు, మన వీరప్పల్లి కుటుంబ సభ్యుడు, మనందరి ఆత్మీయులు, రాజకీయాల్లో అపర చాణక్యులు అయినటువంటి గౌరవ శాసనసభ్యులు మన్యశ్రీ నూతనకల్ అమర్నాథ్ రెడ్డి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. వారితో పాటు విచ్చేసినటువంటి అతిరథ మహారథులు ఆర్ విజయభాస్కర్ రెడ్డి అన్నగారు, ఎక్స్ ఎంపీపీ గారిని కూడా వేదికపైకి ఆసీనులు కావాల్సిందిగా స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాం. అలాగే వీరప్పల్లికి సంబంధించినటువంటి ఎన్ పార్వతమ్మ గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
సిబ్బంది అన్నగారికి సన్మానం చేస్తున్నారు. ప్లీజ్, మీరు దిగాల. స్టేజ్ మీద దిగాలి మీరు. మీరు దిగాల.
కార్యక్రమంలో రావాలని అనుకోవడం, ఈ కార్యక్రమం ఒక ప్రభుత్వ కార్యక్రమం, పంపిణీ కార్యక్రమం కాకుండా ఒక విజయోత్సవ సభ మాదిరి మీరు ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున ఈ గ్రామ పంచాయతీలో ఉండేటువంటి మహిళలు, రైతు సోదరులు, యువకులు, మీరందరూ కూడా ఇంత ఆదరాభిమానాలతో ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తిన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ గ్రామం నాకేం కొత్త కాదు, చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఓనామాలు నేర్చుకునేటువంటి స్థానం ఇది. కెలవతిలో పుట్టిన ఎక్కువగా కూడా ఆ రోడ్లోనే గుడి పక్కన ఆచార్య ఉండే, ఆయన దగ్గర కుర్చీ వేసుకొని కూర్చొని ఎన్నో సంవత్సరాలు, నాకు పెళ్లి కాకముందే నేను గ్రామ పంచాయతీ సర్పంచ్ చేసినారు ఈ గ్రామంలో. రెండు దఫాలు ఈ గ్రామానికి ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్గా పనిచేసేటువంటి అవకాశం నాకు కల్పించింది. ఈరోజు రాజకీయాల్లో రాష్ట్ర స్థాయిలో అత్యున్నతమైనటువంటి స్థానానికి ఎదగడానికి, ఇన్నిసార్లు శాసనసభ్యుడిగా ప్రజలకు పనిచేయడానికి, జిల్లాలో ఒక కేంద్ర సహకార బ్యాంకు అధ్యక్షుడిగా పనిచేయడానికి, అన్ని రకాల నా రాజకీయానికి వెన్నంటి ఉండి ఏనాడు ఈ గ్రామ పంచాయతీలో నాకు ఇబ్బంది లేకుండా, అగౌరవం లేకుండా గౌరవించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా తలసు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. గొప్ప కోసం చేసేది కాదు, నేను కూడా ఇంకెన్ని రోజులు రాజకీయాలు చేస్తాననేది ప్రశ్న కాదు. కానీ ఇప్పటికే దాదాపు 40 సంవత్సరాలకు పైన రాజకీయాల్లో కంటిన్యూగా ఉండా. ఇంకా చేస్తే ఒక 5 ఏళ్ళు చేయొచ్చు, లేకపోతే రాజకీయాల నుంచి ఇంటికాడ కూర్చోవచ్చు. ఎక్కడున్నా, రాజకీయాల్లో ఉన్నా, రాజకీయాల్లో లేకపోయినా నా స్థానం కెలవతే, నా గ్రామం వీరపల్లి పంచాయతీనే.
ఇది ఎందుకు చెప్తానంటే, చాలా మంది రాజకీయాల్లో ఎదిగిన తర్వాతనో, ఒకసారి అవకాశం వచ్చిన తర్వాతనో చాలా మంది బయటకు వెళ్ళిపోతారు. రకరకాలైనటువంటి పరిస్థితుల వల్ల దూరంగా ఉండాల్సిన పరిస్థితి కూడా చాలా మందికి రావచ్చు. అయితే భగవంతుడు నాకు ఆ పరిస్థితి లేకుండా ఇన్ని సంవత్సరాలు ఇక్కడి నుంచి ఏ దారిలో అయితే నేను పోయినానో అక్కడనే నాకు మళ్ళా కూడా ఉండడానికి, ఎక్కడైతే మొదలు పెట్టినానో అక్కడనే నేను ఉండేదానికి భగవంతుడు అన్ని విధాలా నా జీవితం మొత్తం కూడా సహకరించాడు. మంచి గ్రామ పంచాయతీలో ఇక్కడ పుట్టే అవకాశం కూడా నాకు కలిగింది. ఇదేదో మీ మెప్పు కోసమో రాజకీయ మెప్పు కోసమో ఇప్పుడు చెప్పాల్సినటువంటి అవసరం కూడా నాకు లేదు. ఎందుకంటే రాజకీయాల్లో ఇన్ని రోజులు అయిన తర్వాత ఈరోజు ఎవరి మెప్పు కోసమో మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. నా మనసులో పూర్తిగా కూడా ఉండే విషయాలే ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేసిన. ఎందుకంటే ఈరోజు చాలా మంది గ్రామ పంచాయతీలో, గ్రామంలో ఎంతో మంది ఉన్నారు. రాజకీయంగా కొంతమంది అటు ఇటు కూడా విభేదించవచ్చు. ఇంతకుముందు ఎప్పుడు లేదు. కొన్ని సందర్భాల్లో రకరకాలుగా విభేదించిన ఏ రోజు కూడా కక్షలు పెట్టుకోవడం కానీ, ఒకరిని ఇబ్బంది పెట్టే కార్యక్రమం కానీ, నాకు తెలిసి మా కుటుంబంలో అవకాశం వస్తే, అవసరం వస్తే, సందర్భం వస్తే సహాయం చేసేటువంటి పని మాకు మా తండ్రి రక్తంలో ఇచ్చినాడు. కానీ ఎవరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే ఎప్పుడూ కలగల. ఇంకా జీవితంలో అటువంటి పరిస్థితి వస్తుందని కూడా నేను అనుకోవడం లేదు. అందుకే నేను ఒకసారి మళ్ళా మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. నేను ఎక్కడున్నా, ఎంత ఎత్తుకెదిగినా, ఎప్పుడైనా మీ ఇంట్లో మనిషే. అప్పుడే ఎంపీటీసీ మణి చెప్పినాడు, చాలా రోజుల తర్వాత మాకు ఈ అవకాశం దొరికిందని. ఇంట్లో మనిషికి అవకాశం అవసరం లేదు. మనందరం కూడా ఒక కుటుంబమే. ఈడ ఏ రోజైనా ధైర్యంగా ఇంట్లోకి వచ్చి, నట్టింట్లోకి వచ్చి కూర్చొని మాట్లాడేటువంటి అవకాశం మీ గ్రామ పంచాయతీలో కూర్చున్న ప్రతి ఒక్కరికి ఉంది. కలబాతులో ఎప్పుడున్నా నేరుగా ఇంట్లోనే, మీ ఇంట్లో ఎట్లుంటారో మా ఇంటికి అట్లే వస్తా ఉన్నారు. కాకపోతే ఒక 6-7 ఏళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో పలమనేరులో కాపురం పెట్టాల్సి వచ్చింది. అది కూడా పుంగనూరు నియోజకవర్గంలో ఉన్నప్పుడు మనది మధ్యలో ఉండింది. పుంగనూరు నియోజకవర్గంలో దాదాపు ఒక 30 ఏళ్ళు మనం రాజకీయం చేస్తే అక్కడ ఎవరు మనల్ని కెలవాతిలో ఎక్కడో దూరంగా ఉన్నాడు, అందుబాటులో లేడని ఎవరు మాట్లాడలే. అయితే నియోజకవర్గం బైఫర్కేషన్ అయిన తర్వాత మనం పలమనేరుకు పోయిన తర్వాత ఇది ఆఖరి ఊరైంది. వీకోట నుంచి దాదాపు కుప్పం నుంచి రావాలంటే శాసనసభ్యుడిగా నాతో మాట్లాడాలంటే వాళ్ళకి చాలా ఇబ్బంది. చాలా సందర్భాల్లో మాట్లాడడం కూడా జరిగింది. ఆ రోజు బస్సు సౌకర్యం కానీ అన్నీ కూడా అంత బాగా లేకపోతే అయ్యో ఎమ్మెల్యే యాడ్నో ఉంటాడు, ఆడాన్నో కెలవాతి అంట, పుంగనూరు దగ్గర అంట అని కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అందుకే ఆ రోజు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా నేను పలమనేరులో పోయి ఇల్లు కట్టి ఆడ ప్రజల కోసం ఉండేదే కానీ మనసంతా కెలవాతిలో వీరప్పలోనే ఉంది. అది కూడా చెప్తా ఉన్నా. మళ్ళా భగవంతుడు ఎంత త్వరగా అవకాశం ఇస్తే మళ్ళా అంత త్వరగా ఈ 2-3 సంవత్సరాల లోపలే మళ్ళా మన స్థానానికి మనం చేరుకునే పరిస్థితి ఉందనేది కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఎందుకంటే చెప్పాలి కాబట్టి, ఇంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు కాబట్టి మీతో చెప్పే ప్రయత్నం చేస్తున్నా అంతే. ఏదైనా మీకు ఎప్పుడైనా ఏ అవసరం వచ్చినా తప్పనిసరిగా ఈరోజు భగవంతుడు చేసే అవకాశం ఇచ్చినాడు. చాలామంది ఈ గ్రామంలో పిల్లకాయలు చాలామంది ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, గ్రామ పంచాయతీలు ఉన్నారు. ఏ రోజు వాళ్ళు వచ్చి నన్ను ఇది చెయ్యి అని అడగల. అడగకపోయినా నాకు అవకాశం దొరికినప్పుడు పిలిచి చేసే పనే చేశారు. అదే కాదు, ఈరోజు అభివృద్ధి కార్యక్రమాల పట్ల కూడా గ్రామాల్లో ఏం చేయాలో అనే దానిపైన కూడా తప్పనిసరిగా కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నాం. ఖచ్చితంగా ఈ గ్రామ పంచాయతీలో రేపు మళ్ళా భవిష్యత్తులో ఏ ప్రభుత్వం ఉన్నా, ఎవరు వచ్చినా ఎవరి దగ్గరికి పోయే పని లేకుండా చేయాలనేదే ఈ 4 సంవత్సరాలు నేను పూర్తి చేసే కార్యక్రమం ఖచ్చితంగా చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు ఇండ్లకు కూడా హౌసింగ్ కూడా ఎవరైతే ఇంకా ఐడెంటిఫై చేసినా నేల కూడా ఐడెంటిఫై చేసి పూర్తి స్థాయిలో ఇల్లు ఈ గ్రామ పంచాయతీలో ఏ గ్రామంలో కూడా నాకు ఇల్లు లేదు అని ఎవరు కూడా అడగకుండా ఉండే పరిస్థితి ఒక సంవత్సరంలో దాన్ని తీసుకురావాలనేటువంటి ప్రయత్నమే ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా రోడ్స్ పరంగా కానీ, ఇంటర్నల్ రోడ్స్ కానీ, మనకున్నటువంటి సీసీ రోడ్స్ కానీ, త్రాగునీటికి సంబంధించి కానీ మినిమం నీడ్స్ అంటే ముఖ్యమైనటువంటి అవసరాలు ఏమున్నాయో వాటికి ఖచ్చితంగా కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని చేయడానికి తప్పనిసరిగా కూడా ఆ కార్యక్రమం చేసేదానికి ముందుంటానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఎప్పుడు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఎందుకంటే చాలా మంది మహిళా సోదరీమణులు ఉన్నారు, యువకులందరూ కూడా ఉన్నారు.
ఎప్పుడు మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఇబ్బంది వచ్చినా తప్పనిసరిగా మీ కుటుంబ సభ్యుడు ఒకడు ఉన్నాడు, ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉండి చేస్తాడనేటువంటి ధైర్యాన్ని మీరు మనసులో పెట్టుకొని ఎప్పుడైనా నా దగ్గరికి రావడానికి ఏమాత్రం భేషజం పెట్టుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. వర్షం కూడా వస్తూ ఉంది, బ్రహ్మాండంగా కూడా మంచి టైం పొద్దున్న నుంచి మాట్లాడేదానికి అయిపోయే లోపల వర్షం కూడా స్టార్ట్ అయినట్లుంది. ఏదైనా ఈరోజు ఈ దాణా పంపిణీ కార్యక్రమం, ఎందుకంటే దాదాపు 50% సబ్సిడీతో ఈరోజు మీకు ఆ కార్యక్రమం కూడా అందించేదానికి మేమందరం కూడా రావడం జరిగింది. మళ్ళీ చాలా సందర్భాల్లో అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ వద్దకు వచ్చి అది చేసే ప్రయత్నం చేస్తానని చెప్పి, ఎందుకంటే వర్షం వస్తా ఉంది కాబట్టి ఆ పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టమని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
తలారి నాగరత్నంకి పశువుల దానా పంపిణీ చేయడం జరుగుతుంది. హరికృష్ణప్ప తెలవాతి.
గ్రామ పంచాయతీ రైతు సోదరి సోదరిమణులకు, ముఖ్యంగా ఈ కార్యక్రమాల్లో వేదికపోయినటువంటి కూటమి పార్టీ నాయకులందరికీ కూడా నా నమస్కారం. అదేవిధంగా అధికారులందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు పశువులకు దాణాకు సంబంధించి 450 కేజీలు, అంటే 3 దఫాలుగా 150 కేజీలు, 150 కేజీలు, 150 కేజీలు 50% సబ్సిడీతో పంపిణీ చేసే కార్యక్రమం ఇప్పుడే మనం మొదలు చేసే కార్యక్రమం తీసుకున్నాం. పశువులకు సంబంధించి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాతనే, గతంలో కరువు వచ్చినప్పుడు కూడా మీరందరికీ కూడా తెలుసు, ఈరోజైతే బాగా వర్షాలు పడ్డాయి, పచ్చగా ఉంది, గడ్డి ఎక్కడైనా దొరుకుతూ ఉంది. కరువు వచ్చినప్పుడు కూడా పశువులకు సంబంధించినటువంటి గడ్డి పంపిణీ చేసింది కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. అదేవిధంగా ఈరోజు కాలం బాగున్నా గతంలో ఎప్పుడైతే దీనికి సంబంధించి తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఈరోజు మళ్ళా కూడా 50% సబ్సిడీతో ఈ దానా పంపిణీ చేసే కార్యక్రమం మన మండలంలోనే మనం మొట్టమొదటిగా కూడా మొదలు పెడుతున్నాం. ఇది నియోజకవర్గం అంతా లేదు, మొట్టమొదటిగా మన మండలంలోనే పూర్తి స్థాయిలో దీన్ని మొదటి విడతగా కూడా దీన్ని స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. గతంలో మనం 5 సంవత్సరాలకు మునుపు మనం ఎప్పుడు జన్మభూమి చేసినా ముందు జన్మభూమికి ముందు పశువులకు సంబంధించే ఆ రోజు పిచికారులు కొట్టడం కానీ, పశువులకు ఏమైనా రోగం వచ్చినా ఇబ్బంది వచ్చినా మొట్టమొదటిగా గుర్తించి వాటికి ఎక్కువగా కూడా ప్రాధాన్యత ఇచ్చింది గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈరోజు మీకు ఏదైతే నేపియర్ గ్రాసు నాటుకుంటే సంవత్సరం పాటు దానికి ఉచితంగా కూడా మీకు ఆ ఉపాధి హామీ పథకం కింద ఆ కూలీలు కూడా ఇచ్చేటువంటి అవకాశం, సౌలభ్యం ఈరోజు ఉంది. పశువులకు సంబంధించినటువంటి షెడ్లు ఎప్పుడూ గతంలో లేదు. ఈ దఫా షెడ్లు కూడా మనము మొదలుపెట్టి శాంక్షన్ చేశాం. అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకా డబ్బులు రిలీజ్ కాని దానివల్ల కొంత పేమెంట్లు పెండింగ్ ఉన్నాయి. తప్పనిసరిగా కూడా త్వరితగతిన ఆ పేమెంట్లన్నీ ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రంతో మాట్లాడి వాటినన్నింటినీ కూడా రిలీజ్ చేసే కార్యక్రమం తీసుకుంటా ఉంది. అదేవిధంగా ఉద్దేశం మంచి ఉద్దేశం, ఒకరోజు రెండు రోజులు లేట్ అయినా ఖచ్చితంగా కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా వ్యవసాయదారులకైతే కూడా ఒక పక్క మనం వ్యవసాయం మనకెంత ముఖ్యమో ఈరోజు పాడి కూడా అంతే ముఖ్యమైనటువంటి పరిస్థితి మన ప్రాంతంలో ఉంది. ఎందుకంటే చిత్తూరు జిల్లాలో పూర్తిగా గతంలో వ్యవసాయానికంతా కూడా వర్షాధారిత పంటలతోనే మనం వ్యవసాయం చేసుకునేవాళ్ళం. దానికి తోడ్పాటుగా కూడా పాడిని మనం విపరీతంగా కూడా పెంచేవాళ్ళం. ముఖ్యంగా పలమనేరు ప్రాంతాన్ని అయితే మనం మిల్క్ సిటీగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువ ఈ ప్రాంతంలో డైరీలు ఉండేటువంటి ప్రాంతం మంది, ఈ ప్రాంతం ఎక్కువగా కూడా పాడి పశువులు ఉండేటువంటి ప్రాంతం. కాబట్టి ఇక్కడ ఎక్కువగా కూడా దానిపైన ఫోకస్ పెట్టేటువంటి పరిస్థితి కూడా ప్రభుత్వానికి ఉంది. దానికి సంబంధించి అన్ని రకాలుగా కూడా ప్రభుత్వ ప్రోత్సాహం ఇస్తూనే ఇంకా ఎక్కువగా కూడా పాడిని అభివృద్ధి చేసుకుంటే ఆ కుటుంబంలో అడిషనల్గా మనకు ఆదాయం వచ్చే విధంగా, కుటుంబంలో పెద్ద కంటే కూడా ఇంట్లో మహిళలు ఉంటే వాళ్ళు ఆవులను పెంచుకొని తద్వారా ఆదాయం పెంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దానిపైన కూడా ఎక్కువ శ్రద్ధ తీసుకొని చేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఈ యొక్క దాణా పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఖచ్చితంగా ఇచ్చినటువంటి దాన్ని సక్రమంగా ఉపయోగించుకోండి. అందరికీ కూడా తెల్ల రేషన్ కార్డు ఉండే వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి ఈరోజు అవకాశం ఉంది. అయితే భాస్కర్ రెడ్డి చెప్పినట్టు ఎక్కువ మంది పేదలు ఉండేటువంటి ప్రాంతం కాబట్టి వాళ్లకు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి మొట్టమొదటి విడతలో వాళ్ళకి ఇవ్వమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే మొదటి విడతలో కొంత తక్కువ వీళ్లకు రావడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు వేసినటువంటి ఇండెంట్కు కొంత తక్కువగా కూడా సప్లై ఉంది, స్లోగా సప్లై వస్తుంది. కాబట్టి మీకు ఎంతమందికి అయితే ఇవ్వాల్సి వస్తుందో వాళ్ళందరికీ ఇవ్వడానికి తప్పనిసరిగా కూడా ప్రభుత్వ పరంగా, అధికారుల పరంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉండేటువంటి మా కూటమి పార్టీ నాయకులందరూ కూడా దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి మీరు కూడా ఈ యొక్క గ్రామ పంచాయతీలో, రెండు గ్రామ పంచాయతీల్లో, ఎందుకంటే ఒక పక్క ఈ క్లస్టర్ కింద ఒక పక్క కోగిలేరు, ఇంకొక పక్క చలమంగళం, ఆ రెండు గ్రామ పంచాయతీల్లో కూడా మీరు బాధ్యత తీసుకొని ఇది సక్రమంగా న్యాయంగా ఎవరికి చేరాలనో వాళ్ళకి చేరేదానికి తప్పనిసరిగా కూడా మరి బాధ్యత తీసుకొని చేయమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మీ అందరి దగ్గర.